అందరికి నమస్తే, welcome to our channel. నూట అరవై ఏళ్ళ చరిత్ర గల మున్సిపాలిటీ చరిత్రలో రెండవసారి మున్సిపల్ చైర్పర్సన్పై అవిశ్వాస తీర్మానం అవిశ్వాస తీర్మానం నేడు జరగనుంది. ఆ, ఎంతో ఉత్కంఠభరితంగా ఈరోజు జరిగే మున్సిపల్ చైర్పర్సన్ బోయ శాంతపై అవిశ్వాస తీర్మానం ఆదోని రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీస్తుంది. అయితే ముఖ్యంగా ఈ మున్సిపల్ చైర్పర్సన్పై అవిశ్వాస తీర్మానం ఆ, పెట్టడం వెనుక కారణం, ముఖ్య కారణం ఆమె ఆ, సంబంధిత ఆ, తమ సొంత కౌన్సిలర్లే వైసీపీ వారికి చెందిన వారు ముప్పై ఐదు మంది ఆమెకు వ్యతిరేకంగా ఆ, ఉండడం, అదేవిధంగా చైర్పర్సన్ ఆ, ఆమె ఆ, రాజకీయంగా చేస్తున్నటువంటి కొన్ని ఆరోపణలపై అవిశ్వాస తీర్మానం పెట్టారు. అయితే మన ఆదోనిలో ఇది రెండవసారి మున్సిపల్ చైర్పర్సన్. నలభై ఏళ్ల క్రితం ఆ, అప్పటి మున్సిపల్ చైర్పర్సన్ విట్టా కిష్టప్పపై ఆ, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు. అప్పుడు మాజీ ఎమ్మెల్యే రాచోటి రామయ్య, అప్పుడు టీజీ వారి సపోర్ట్తో అప్పుడు అవిశ్వాస తీర్మానం జరిగింది. అయితే విట్టా కిష్టప్ప అప్పుడు నలభై ఏళ్ళ క్రితం నెగ్గారు. అయితే ఈ ముఖ్యంగా చూసుకుంటే ఈ మన ఆదోని మొత్తం నలభై రెండు వార్డులు ఉండగా ఈ అవిశ్వాస తీర్మానం వెనుక ముప్పై ఐదు నలభై ఒకటి మంది వైసీపీ వాళ్ళు ఉండగా ఆ, ఐదు మంది వైసీపీ నుంచి బీజేపీ మద్దతుగా కొనసాగుతున్నారు. అయితే ముఖ్యంగా చూస్తే ఒకరు వార్డు కౌన్సిలర్ మరణించారు. ముఖ్యంగా చూస్తే ఈరోజు జరిగే ఆ, మున్సిపల్ చైర్పర్సన్ పై అవిశ్వాస తీర్మానము రసవత్తరంగా సాగుతుంది. ఇప్పుడు పదకొండు గంటలకు ఆ, మన మున్సిపల్ కార్యాలయంలో కౌన్సిలర్లో సబ్ కలెక్టర్ ఆ, ఆధ్వర్యంలో ఈ అవిశ్వాస తీర్మానం ఓటింగ్ జరగనుంది. ఆ, అయితే చూసుకుంటే ఎక్కువ శాతము వైసీపీ సంబంధిత వాళ్ళే మద్దతుగా ఉండడంతో ఇటు బోయశాంతకు సపోర్టెడ్గా ఉన్న ఒక టీడీపీ కౌన్సిలరు, మరో విధంగా ఐదు మంది వైసీపీ సంబంధించిన మద్దతుదారులు కూడా ఆ, ఇప్పటివరకు కౌన్సిల్ సభకు హాజరు కాని పరిస్థితి ఉంది. ఈరోజు వైసీపీ మున్సిపల్ కమిషనర్ చైర్పర్సన్ పై జరుగుతున్న అవిశ్వాస తీర్మానానికి ఆ, మున్సిపల్ కార్యాలయం చుట్టూ పోలీస్ బ- బందోబస్తు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆ, వైసీపీ కౌన్సిలర్ బస్సులో మాజీ ఎమ్మెల్యే నుండి బయలుదేరి ఆ, కౌన్సిల్లో ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు, వైసీపీ కౌన్సిలర్లు హాజరయ్యారు. అయితే పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆ, మీడియా వాళ్ళు కూడా లోపలికి అలో చేసే పరిస్థితి అయితే లేదు. ఆ, ముఖ్యంగా చూసుకుంటే చుట్టూ పోలీసు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ డిఎస్పీ మేడం కూడా వచ్చి ఆ, బందోబస్తును పర్యవేక్షిస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కూడా గట్టి భద్రత ఏర్పాటు చేస్తున్నారు. అయితే నేడు చైర్మన్ బోయశాంత ఆ, భవిష్యత్తుపై నిర్ణయించే అవకాశం ఉంటుంది. మరి కొన్ని గంట గంట ఒక వ్యవధిలోనే మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం ఆ, తుది దశకు రానుంది. Thank you.
ఆదోని మున్సిపల్ కౌన్సిల్ ఏర్పడి నాలుగు సంవత్సరాలైన సందర్భంలో పంతొమ్మిదో తారీఖున పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై తారీఖున వారం వన్లో మెజార్టీ సభ్యులు చైర్పర్సన్ మీద అవిశ్వాస తీర్మానానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఆధారం చేసుకుని జిల్లా కలెక్టర్ గారు పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదిన్నర గంటలకి మున్సిపల్ కౌన్సిల్ హాల్లో అవిశ్వాస తీర్మానం పైన సమావేశం ఏర్పాటు చేసి ఓటింగ్ తీసుకొని చేసిన ఉత్తర్వు ప్రకారము ఈరోజు మన సబ్ కలెక్టర్ మరియు స్పెషల్ ఆఫీసరు, ప్రిసైడింగ్ ఆఫీసర్ అయినటువంటి మౌర్య భరద్వాజ్ ఐఏఎస్ గారు మీటింగ్ కండక్ట్ చేశారు. ఈ మీటింగ్కి ముప్పై ఆరు మంది సభ్యులు అటెండ్ అయ్యారు. మనకు నలభై ఒక్క మంది వార్డు మెంబర్లు, నలభై రెండు మంది కాను ఒక వ్యక్తి చనిపోయినందువల్ల నలభై ఒక్క మంది వార్డు సభ్యులు, అలాగే ఇద్దరు ఎక్స్ఎస్ మెంబర్లు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు కలుపుకొని నలభై మూడు మంది అవుతారు. ఈ నలభై మూడు మందిలో ఈ రోజు ముప్పై ఆరు మంది ఈ సమావేశానికి హాజరయ్యారు. ఒక ఏడు మంది మాత్రమే దూరంగా ఉన్నారు. అవి వచ్చినటువంటి ముప్పై ఆరు మంది కూడా చైర్పర్సన్ పైన పెట్టినటువంటి అతి తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడము, ఏడు మంది దూరంగా ఉండడం వల్ల ఈ హాజరైన సభ్యులందరూ కూడా ముప్పై ఆరు మంది ఆమెకు వ్యతిరేకంగా ఓటేశారు కాబట్టి అది ఓటింగ్ అనేది నెగ్గింది. కాబట్టి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ పైన ఓటింగ్ నెగ్గిందని మన presiding officer, special officer, sub collector గారు అనౌన్స్ చేసేసి ఈరోజు సంవత్సరం ముగించి వెళ్ళిపోయారు. కాబట్టి చైర్పర్సన్ మీద చేసినటువంటి అవిశ్వాసము నెగ్గింది. కాబట్టి ఇది district collector, C D M A, commissioner director municipal administration, అలాగే ఎలక్షన్ కమిషన్ వారికి ఈ రోజే సమావేశం మినిట్స్ మేము పంపించేస్తాము. తదుపరి ఉన్నటువంటి వైస్ చైర్మన్ ఇద్దరిలో కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారము అక్కడి నుంచి ఒకరి పేరు ప్రతిపాదనలు వస్తాయి. వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్ జరిగే వరకు ఆ యాక్టింగ్ చైర్పర్సన్ గా లేదంటే టెంపరీ చైర్పర్సన్ గా ఓటింగ్ జరిగే వరకు నడిపిస్తారు. అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ ద్వారా అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది. ఇది దీనికి సంబంధించిన సమాచారము. నా పేరు కృష్ణ, మున్సిపల్ కమిషనర్, ఆదోని మున్సిపల్.
గైర్హాజరైన వాళ్ళ మీద ఏమైనా చర్యలు ఉంటాయా?
అయ్యా, వాళ్ళకు పార్టీ విప్ ఏదైనా జారీ చేసి ఉంటే, వాళ్ళ కాపీ ముట్టేటుంటే పార్టీ పరంగా వాళ్ళ వాళ్ళు దాని మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే గైర్హాజరైంటారో పార్టీ విప్ తీసుకున్న తర్వాత ఎవరైతే విప్ జారీ చేసారో అలాంటి వ్యక్తి ప్రెసిడెంట్ ఆఫీసర్కి సమావేశం జరిగిన మూడు రోజుల లోపల వాళ్ళు ఏదైనా వాళ్ళ మీద నోటీస్ ఇవ్వగలిగితే దానిపైన ప్రెసిడింగ్ ఆఫీసర్ ఏదైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకు నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసుకుని తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
విజయవంతంగా పూర్తి కావడానికి సహకరించిన మా వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అత్యంత విశ్వసనీయ విశ్వాసంగా ఉండిన మా కౌన్సిలర్లకు, మా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్సీ మధుసూదన్ సార్ గారికి మరియు మా జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం ఈరోజు. అలాగే ఈ ఈ ప్రొసీజర్ అంతా జరగడానికి శాంతి భద్రతలు విఘాతం కలిగించకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నటువంటి ఆదోని డిఎస్పి వారు మరియు పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు ఈరోజు చూసుకున్నట్లయితే మన ఎక్స్ చైర్పర్సన్ బోయ శాంత గారి వారు చేసినటువంటి వారు పెట్టినటువంటి ఇబ్బందులు ఇదివరకే మీడియాలో చెప్తా ఉన్నాం. అధికార పార్టీ వాళ్ళు పెట్టే ప్రలోభాలకి, వాళ్ళు అధికార దాహంతో మేడం గారు బోయ శాంత గారు చేసినటువంటి పనులకు ఈరోజు తగిన రీతిలో ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు జవాబు చెప్పడం జరిగింది ఆదోని మున్సిపాలిటీ నుంచి. అక్క బోయ శాంతక్క, జగనన్న న్యాయం చేయని బోర్డు వేసుకొని కూర్చున్నావు, కానీ నీకు న్యాయం చేయడానికి బీజేపీ కౌన్సిలర్లు ఎందుకు వచ్చినారక్క? వకాలత్ ఏమైనా రాసిచ్చినారా అక్క మీరు ఎమ్మెల్యే గారికి? అన్నా నా తరపున మాట్లాడండి అన్న మీరు అని చెప్పి. మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి గెలిచిన వారు, మీకు ఏదైనా చేయగలిగితే మేం చేయాలి. ఏ రోజన్నా ఒక కౌన్సిలర్నన్నా మాట్లాడిచ్చినారా అక్క మీరు? అంటే అధికార పార్టీ మాకు అండదండగా ఉంది, అధికార పార్టీ ఎమ్మెల్యే గారు అండదండగా ఉన్నారు, నన్ను చైర్మన్ సీట్ నుంచి దించలేరు అని చెప్పు కేవలం ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ పరి ఇక్కడ దాకా తీసుకొచ్చినారు దీన్ని సిచ్యువేషన్. తర్వాత మీ తరపున వకాలత్ పుచ్చుకున్నటువంటి బీజేపీకి వెళ్ళిన వలస పక్షులు కౌన్సిలర్లు మీ తరపున మాట్లాడి జనాల్ని రెచ్చగొట్టే విధంగా పోయి కౌన్సిలర్లను అడ్డుకోండి అని చెప్పి ఒక ప్రచార రథం వేసుకొని దాంట్లో నలుగురు నిలబడి మీరు చెప్తుంటే ఒక్కరు కూడా వినేవాళ్ళు లేరు అక్కడ. అంతకాడికి ఒక రూమ్లో కూర్చొని చెప్తే అయిపోయింది కదా, ఎందుకు రోడ్డు మీదకి వచ్చి డీజిల్ బొక్క, డ్రైవర్ బత్తా బొక్క? ఎంతటి అన్యాయం అని అంటే, అరే ఇంతమంది ఎన్నుకోబడిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఎన్ని ప్రలోభాలండి. ఒకరికేమో డబ్బాశ చూపిస్తారు, ఒకరికేమో వ్యాపారంలో బెదిరిస్తారు, ఒకరికేమో ఉద్యోగంలో బెదిరిస్తారు. అయినా మా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి సైన్యం, సాయి ప్రసాద్ రెడ్డి సైన్యం ఈరోజు గట్టిగా నిలబడి సాధించినాం ఈరోజు మేము. తర్వాత మన ఎమ్మెల్యే గారి గురించి చెప్తే, సార్ ఆమె గెలిచింది మా పార్టీ నుంచి, ఆమెను ఎన్నుకుండేది మేము. మీరు ఆ రోజుకి ఆదోని ఆదోని నియోజకవర్గంకి మీకు సంబంధమే లేదు మేము ఎన్నుకున్న రోజు. మీరు ఈ రోజు వచ్చి అపోజిషన్ పార్టీలో ఉండే మహిళని సపోర్ట్ చేస్తా, మీకు మీ దగ్గర ఉండే మీ కార్యకర్తల్ని సపోర్ట్ చేయమని వీధి వీధిన తిప్పుతా అందరినీ, ఎక్కడికి పోతుంది సార్ ఇది?
ఎమ్మెల్యే గారు విద్యావంతులు, వ్యాపారవేత్త, ఆయనంత ఆయన చూసి ఇన్స్పైర్ అయినారు చాలామంది. ఆయన మంచి ఎంటర్ప్రెన్యూర్, చదువుకొని డబ్బులు సంపాదించి రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే స్థాయి వరకు ఎదిగినారు. మిమ్మల్ని ఆదర్శంగా చాలామంది తీసుకుంటున్నారు. కానీ సార్, ఈరోజు మీరు మాట్లాడే మాటలు మీరు మాట్లాడే మాటలు ఎంత అవమానకరంగా ఉన్నాయనంటే, మీరు ఎలాగైతే జనాలతో ఎన్నుకోబడ్డారో మేము అలాగే జనాలతో ఎన్నుకోబడ్డాం. మిమ్మల్ని గౌరవ శాసనసభ్యులు అంటారు, మమ్మల్ని గౌరవ కౌన్సిల్ సభ్యులు అంటారు. మమ్మల్ని పట్టుకొని వాడు వీడు అని సంభాషిస్తారు. మేము చేసే వ్యాపారాలను అవమానిస్తారు. నీళ్ళు అమ్ముకునేవాడు, విద్యను అమ్ముకునేవాడు, గ్యాసులు అమ్ముకునేవాడు అని చెప్పేసి మమ్మల్ని అవమానం చేస్తున్నారు మీరు. సార్, ఇదా సార్ మీ సంస్కారం? మిమ్మల్ని చూసి నేర్చుకోవాల్సిండేది ఇదా సార్? మేము వాడు వీడు అని ఒక గౌరవ కౌన్సిల్ని ఎవరైనా, గౌరవ కౌన్సిలర్లను ఎవరైనా సంభాషిస్తారా సార్? ఈరోజు మీ అందరి చేష్టలకు చర్మగీతం పాడినారు వైసీపీ కౌన్సిలర్లు. ఈ రోజుతో వైసీపీ బలం ఏమనేది మళ్ళా ఒకసారి పునర్వైభవం వైసీపీ పుంజుకుందనేది క్లియర్గా తెలియజేస్తా ఉన్నాము. శాసనసభ్యుల వారికి ఇంకొక విన్నపము సార్, మేము మిమ్మల్ని మొదటి రోజు నుంచి మా పార్టీ సభ్యులు కానీ మా కౌన్సిలర్లు కానీ ఎవరైనా కానీ మిమ్మల్ని మొదటి రోజు నుంచి చాలా గౌరవప్రదంగా గౌరవ శాసనసభ్యులు, గౌరవ ఎమ్మెల్యే అది ఇది అని మిమ్మల్ని ఏ రోజు అగౌరవం చేయకుండా మాట్లాడినాము. మీరు మాత్రము వాడు వీడు అని మాట్లాడితే సార్ మా భాష కూడా అలాగే ఉంటుందని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాం ఈరోజు.